హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాతావరణ శాఖ అయితే కనుక బిగ్ అలర్ట్ ప్రకటించింది. సో వాతావరణ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం చూస్తే రోజు రోజుకి కూడా ఎండల తీవ్రత అధికమవుతుంది. ఇక వేసవికాలం ఇప్పటికే ప్రారంభమైనట్లుగా వాతావరణం కనిపిస్తుంది. ఇక మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా ఈసారి ఎండలు దంచికొట్టే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు సాధారణానికి మించి అయితే నమోదవుతున్నాయి. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఉదయం నుంచి అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకు వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ ప్రకటించింది. ఎల్నినో ప్రభావంతో ఈసారి రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని స్పష్టం చేసింది. ఇక అలాగే మే నెల చివరి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఎల్నినో ప్రభావం ఉంటుందని, అధిక ఉష్ణోగ్రతలతో పాటు వడగాల్పులు వేస్తాయని వెల్లడించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడప, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఎండల తీవ్రత అత్యంత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక అలాగే వీటితో పాటుగా కోస్తా ప్రాంతమైన నెల్లూరు, ప్రకాశం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, విజయనగరం జిల్లాలో కొన్ని చోట్ల అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అంతేకాకుండా క్యూములోనింబస్ మేఘాల వల్ల ఆకస్మికంగా అంటే అప్పటికప్పుడు అనుకోకుండా భారీ వర్షాలు పడే అవకాశం, అలాగే పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. అటు అధికారులకు సైతం పలు సూచనలు చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా చూస్తే అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఎండలు, వడగాల్పులు, పిడుగులు పడే నేపథ్యంలో అధికారులందరూ 24 గంటల పాటు అందుబాటులో ఉండాలని, కంట్రోల్ రూమ్లో అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి వాతావరణ శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. సో మరొకసారి చూసినట్లయితే ముఖ్యంగా కడప, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అత్యంత ఎక్కువగా ఎండల తీవ్రత అయితే ఉండబోతోంది. మిగిలిన ప్రాంతాల్లో ఆయన కోస్తా ప్రాంతం, అలాగే నెల్లూరు, ప్రకాశం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, విజయనగరం జిల్లాల్లో కూడా అధిక ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం అయితే ఉందని చెప్పింది వాతావరణ శాఖ.